ఓం శ్రీమాత్రే నమః. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. హిందూ మతంలో మోహిని ఏకాదశికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. అయితే ఏకాదశి తిథిని మోహిని ఏకాదశిని ఎందుకు అంటారు? ఈ రోజున ఎవరిని పూజిస్తారు? ఈ సంప్రదాయం ఎలా ప్రారంభమైందో, ఈ మోహిని ఏకాదశి వెనుక సముద్ర మథనానికి ఉన్న సంబంధం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ కథ చెప్పటం వల్ల, వినటం వల్ల 1000 గోవులను దానం చేసిన సమానమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పురాణాల ప్రకారం Saraswati నది ఒడ్డున Bhadravatinagaram ఉండేది. Dutiman అనే చంద్రవంశీయ రాజు ఆ నగరాన్ని పరిపాలించేవాడు. విష్ణు భక్తుడైన Dhanapal అనే వైశ్యుడు కూడా ఆ నగరంలో నివసించేవాడు. Dhanapal నగరంలో పూటకూళ్ళు, ఇళ్ళు, చెరువులు, బావులు, ధర్మశాలలను నిర్మించాడు. వైశ్యుడి 5 కుమారులు ఉన్నారు. వారి పేర్లు సుమన్, సుద్బుద్ధి, మేధావి, సుకృతి, దుష్టబుద్ధి. అతని 5వ కుమారుడికి చెడు అలవాట్లు ఉన్నాయి. చెడు పనుల కోసం తన తండ్రి సంపదను నాశనం చేసేవాడు. అతని చర్యలతో కలత చెందిన Dhanapal అతడిని ఇంటి నుంచి గెంటేశాడు. ఆ తరువాత ఆకలి దాహంతో బాధపడుతూ Dhanapal కొడుకు దొంగతనం బాట పట్టాడు. ఒకరోజు అతను దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అయితే ఆ రాజు కూడా అతన్ని Dhanapal కొడుకుగా గుర్తించి కఠినమైన శిక్ష విధించలేదు, వదిలివేశాడు. దీంతో దుష్టబుద్ధి దొంగతనం మార్గాన్ని వదలలేదు. ఒకరోజు అతను మళ్లీ దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అతను రెండోసారి పట్టుబడ్డప్పుడు రాజు అతన్ని జైల్లో పెట్టాడు. అక్కడ అతనికి తీవ్రమైన చిత్రహింసలను శిక్షగా ఇచ్చారు. అనంతరం నగరం నుంచి బహిష్కరించారు. ఆ తర్వాత అతను అడవిలో నివసించడం ప్రారంభించాడు. జంతువులు, పక్షులు వేటాడటం ద్వారా తన జీవనోపాధిని పొందడం ప్రారంభించాడు. ఒకరోజు ఆకలి దాహంతో విలవిలలాడుతూ ఆహారం కోసం Koundinyarushi ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సమయంలో వైశాఖ మాసం మహర్షి గంగలో స్నానం చేసి తిరిగి వస్తూ ఉన్నారు. మహర్షి తడి బట్టలు అతనిపై పడటం వల్ల అతనికి కొంత జ్ఞానం వచ్చింది. దీంతో కౌండిన్య మహర్షికి చేతులు జోడించి, ఓ మహర్షి, నా జీవితంలో ఎన్నో పాపాలు చేశాను. ఈ పాపాలన్నీ పోగొట్టుకోవడానికి ఏదైనా పరిష్కారం చెప్పండి అన్నాడు. మహర్షి సంతోషించి మోహిని ఏకాదశి రోజున ఉపవాసం ఉండమని కోరాడు.
దీనివలన సమస్త పాపాలు నశిస్తాయన్నాడు. ఆ తర్వాత నియమనిష్టల ప్రకారం ఉపవాసం చేశాడు. ఈ వ్రత ప్రభావం వల్ల పాపాలన్నీ నశించి మరణాంతరము గరుడునిపై కూర్చుని విష్ణులోకానికి వెళ్ళాడు. ఈ వ్రతం పాటించటం వల్ల రుణానుబంధం ముగుస్తుంది. ఇంతకంటే మంచి ఉపవాసం లేదు. ఈ కథ చెప్పటం వల్ల, వినటం వల్ల 1000 గోవులను దానం చేసిన సమానమైన పుణ్యఫలం లభిస్తుంది. మోహిని ఏకాదశికి సంబంధించి సముద్ర మథనం సమయంలో అమృత పాత్ర లభించినప్పుడు దేవతలు రాక్షసుల మధ్య పంచుకోవడంలో గందరగోళం ఏర్పడిందని ఒక నమ్మకం. దేవతల కంటే రాక్షసులు ఎక్కువ శక్తివంతులు కావడంతో రాక్షసులు దేవతలను ఆక్రమించడం ప్రారంభించారు. ఆ తర్వాత దేవతలందరూ విష్ణువును రక్షించమని అభ్యర్థించగా విష్ణువు Mohini రూపాన్ని ధరించి రాక్షసులను తమ భ్రమలో చిక్కుకునే విధంగా చేసుకుని దేవతలకు అమృతాన్ని తాగడానికి ఇచ్చాడు. దీని ద్వారా దేవతలందరూ అమరత్వాన్ని పొందారు. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. హైందవ కాలమానంలో ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశి అయినా, అమావాస్యకి ముందు వచ్చే బహుళపక్ష ఏకాదశి అయినా ప్రతి ఏకాదశి రోజు ఏదో ఒక ప్రత్యేకత ఉండి తీరుతుంది. అలా వైశాఖ శుక్ల ఏకాదశి అంటే అది దేవతలు రాక్షసులు ఇద్దరూ కూడా సమానమైన బలవంతులుగా ఉన్న సమయం. రాక్షస ప్రవృత్తి ఉన్న దానవుల పట్ల సమస్త దేవతలు సమస్త లోకాలు బాధలకు గురవుతున్నాయి. వారిని ఎదుర్కొనే ధైర్యం దేవతలకు లేకపోయింది. దాంతో వారికి Vishnumurthi ఓ ఉపాయాన్ని సూచించాడు. క్షీరసాగర మథనం కనుక చేస్తే దాని నుంచి Amrutam ఉద్భవిస్తుందని, అది సేవించిన దేవతలు మరణమనేదే లేకుండా దానవుల మీద పైచేయి సాధించగలరని చెప్పాడు. క్షీరసాగరాన్ని చిలికేందుకు మందర అనే పర్వతాన్ని కవ్వంగా మలచి వాసుకి అనే సర్పాన్ని తాడుగా ఉపయోగించి మథనం ప్రారంభించారు. వాటితో కౌస్తుభం, కామధేనువు, కల్పవృక్షం, పారిజాతం, హాలాహలం లాంటివన్నీ ఉద్భవించిన తర్వాత చివరికి Amrutam వెలువడింది. ఈ మథనంలో దేవతలు రాక్షసులు సమానంగా పాలు పంచుకున్నారు. కాబట్టి ఇద్దరూ Amrutam పంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే కనుక జరిగితే సముద్ర మథనం వెనుక ఉన్న ప్రయోజనం నెరవేరదు కదా. అందుకని సాక్షాత్తు Vishnumurthi రంగంలోనికి దిగారు. ఎంతటి వారికైనా కళ్ళు చెదిరిపోయే అందంతో Mohini అవతారం ధరించారు. Mohini రూపంలోని Vishnumurthi తన హొయలతో రాక్షసులను ఏమార్చి దేవతలకు మాత్రమే అమృతాన్ని అందించి మాయమైపోయారు. ఈ Mohini రూపాన్ని చూసి సాక్షాత్తు పరమశివుని మనసే చలించిపోయిందని, అలా ఆ హరిహరులను జన్మించిన వాడే అయ్యప్ప స్వామి అని చెబుతాడు.
Vishnumurthi రూపంలో ఒకటి అయిన ఈ మోహినీదేవికి తూర్పుగోదావరి జిల్లాలో ర్యాలీ అనే ఊరిలో ప్రత్యేకమైన ఆలయం కూడా ఉండటం విశేషం. ఇంతకీ ఈ Mohini అవతరించింది మోహిని ఏకాదశి రోజునే. వైశాఖ మాసంలో, అంటే Vishnumurthy కి ఇష్టమైన మాసం. అందులోనూ ఆయనకు ప్రతిరూపమైన మోహినీదేవి అవతరించిన సందర్భం కాబట్టి ఈ రోజున Vishnumurthy ని ఆరాధిస్తే అనంతమైన పుణ్యం లభిస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. మన రోజువారీ జీవితాల్లో ఎదురయ్యే ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి ఆత్మక్షోభ వరకు సకల బాధలను ఈరోజు చేసే ఏకాదశి వ్రతం ఉపశమనం కలిగించి తీరుతుంది. మోహిని ఏకాదశి రోజు చాలామంది ముందు రోజు రాత్రే అంటే దశమి రోజు నుంచే ఉపవాసం మొదలుపెట్టి మర్నాడు అంటే ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇలా కుదరని పక్షంలో ఏకాదశి రోజైనా ఎలాంటి ఆహారము తీసుకోకుండా ఉపవాసం ఉండే ప్రయత్నం చేస్తారు. ఇవాల్టి ఆరోగ్య పరిస్థితులను బట్టి అంతటి కఠినమైన ఉపవాసం ఆచరణ కష్టం కాబట్టి బియ్యంతో చేసిన పదార్థాలను తీసుకోకుండా పండ్లు, పాలు వంటి అల్పాహారాలతో ఉపవాసం చేయవచ్చు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితులను నిద్రించరాదని శాస్త్రం. ఈరోజు అభ్యంగ స్నానం చేయాలని, Vishnumurthy ని దీపధూప నైవేద్యాలతో పూజించాలని, ఉపవాసంతో రోజును గడపాలని, దాన ధర్మాలు చేయాలని పెద్దలు చెబుతారు. ఇవన్నీ కుదరకపోయినా కనీసం ఆ Vishnumurthy ని పూజించే ప్రయత్నం చేయాలి. తన Mohini అవతారంతో ఎలాగైతే ఈ లోకానికి క్షేమకరంగా మారారో అలా మన కష్టాలన్నీ తీర్చమంటూ వేడుకోవాలి.